హరే శ్రీనివాస. మీ నరసింహదాసుడను. దీపం వెలిగించకుండా దేవమందిరంలోకి ప్రవేశించరాదు అని విన్నాము. దానికి వైశిష్ట్యం ఏంటి చెబుతూ ఉన్నారు. ఏంటి అంటే దీపాన్ని అఖండ దీపము, నందాదీపము అని కూడా పిలిచే ఉన్నారు. ఇక్కడ అఖండ దీపము అంటే ఏంటి అంటే ఏ విధమైనటువంటి ఖండన లేనటువంటి దీపము, అంటే ఏ విధమైనటువంటి ఆటంకం లేని దీపాన్ని అఖండ దీపము అని పిలుస్తారు. అలాగే నందాదీపము అంటే మాంద్యము లేనటువంటి దీపాన్ని నందాదీపము అని పిలుస్తారు. ఇలాగే మనము దీనికి వేరే విధంగా కూడా అర్థాన్ని చేయవచ్చు. ఏమిటి అంటే నంద అంటే ఆనందము అని కూడా అర్థం ఉంది. కావున ఆనందాన్ని ఇచ్చేటువంటి దీపము నందాదీపము అని కూడా మనము తెలుసుకోవచ్చు. అలాగే విష్ణు సహస్రనామంలో పరమాత్ముని ఆనందో నందనో నంద సత్యధర్మ త్రివిక్రమ అని చెప్పి పిలిచినందువలన నందః అంటే పరమాత్ముడు అని అర్థము. కావున పరమాత్ముడి యొక్క నామస్మరణని చేయిస్తూ మనకు పరమాత్ముడి యొక్క జ్ఞానానికి ఉపయోగకరమైనందువలన దాన్ని నందాదీపము అని చెప్పి పిలుస్తారు. అలాగే ఈ దీపాన్ని అంటే నందాదీపాన్ని ఎలా వెలిగించాలి? ఇటువంటి అఖండ దీపము, నందాదీపము అని పిలువబడేటువంటి నందాదీపాన్ని ఎలా వెలిగించాలి అంటే చెబుతూ ఉన్నారు. ఒకసారి పొద్దున వెలిగిస్తే సాయంత్రం వరకు వెలుగుతూనే ఉండాలి, అలా వెలిగించాలి. అలాగే సాయంత్రం వెలిగిస్తే పొద్దున దాకా వెలుగుతూనే ఉండాలి, అలా వెలిగించాలి. అలాగా కావున దాన్ని అఖండ దీపము అని పిలుస్తారు. అలాగే అఖండముగా ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా దేవమందిరంలో దీపం అనేది వెలుగుతూ ఉండాలి. హరే శ్రీనివాస.